కందుకూరు రాజకీయ ముఖ చిత్రం వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల యాభై రెండులో కందుకూరు నియోజకవర్గం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఏర్పడింది. అప్పటి నుండి రాజకీయ ముఖ చిత్రం పరిశీలిస్తే ఇక్కడ కమ్మ రెడ్ల మధ్యనే ఎక్కువగా రాజకీయ యుద్ధం నడిచింది. ఒకసారి పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల యాభై ఐదులో సిపిఐ కాంగ్రెస్ పార్టీకి చెందిన రావిపాటి వెంకయ్యపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన దివి కొండయ్య చౌదరి గెలిచారు. పంతొమ్మిది వందల అరవై రెండులో స్వతంత్ర పార్టీకి చెందిన దివి కొండయ్య చౌదరిపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నల్లమోతు చెంచు రామానాయుడు గెలిచారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వతంత్ర పార్టీకి చెందిన వివైకే రెడ్డిపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నల్లమోతు చెంచు రామానాయుడు గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లమోతు చెంచు రామానాయుడుపై ఇండిపెండెంట్ అభ్యర్థి మానుగుంట ఆదినారాయణ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ అభ్యర్థి మానుగుంట ఆదినారాయణ రెడ్డిపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దివి కొండయ్య చౌదరి గెలిచారు. ఇప్పటి వరకు ఒక ఎత్తైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీకి చెందిన గుత్తా వెంకట సుబ్బయ్యపై ఇండిపెండెంట్ అభ్యర్థి మానుగుంట ఆదినారాయణ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీకి చెందిన గుత్తా వెంకట సుబ్బయ్యపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానుగుంట ఆదినారాయణ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి చెందిన మోరుబోయిన మాలకొండయ్యపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మానుగుంట మహీధర్ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండిపెండెంట్ అభ్యర్థి మానుగుంట మహీధర్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దివి శివరాం గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానుగుంట మహీధర్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దివి శివరాం గెలిచారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దివి శివరాంపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహీధర్ రెడ్డి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దివి శివరాంపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానుగుంట మహీధర్ రెడ్డి గెలిచారు. ఇప్పటి వరకు ఒక ఎత్తైతే ఇక్కడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దివి శివరాంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోతుల రామారావు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోతుల రామారావుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానుగుంట మహీధర్ రెడ్డి గెలిచారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఇంటూరి నాగేశ్వరరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బుర్రా మధుసూదన్ యాదవ్ పోటీ పడుతున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో. రఫీ నూరి ఛానల్ కోసం.